హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఎగ్ పులుసు. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను చూడండి. ఆనియన్, చిల్లీ, టమాటో, బెండకాయ, వంకాయ, కొత్తిమీర, ఎగ్స్, చింతపండు పులుసు, సాల్ట్, చిల్లీ పౌడర్, పసుపు, నూనె. దీనికి ముందు మనం స్టవ్ వెలిగించుకోవాలి. దీంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక 5 స్పూన్స్ దాకా వేసుకోవాలి, ఎందుకంటే పులుసు అంటే మనకి నూనె ఎక్కువ పడుతుంది కదా. కానీ ఆయిల్ తక్కువ తినడమే మంచిది ఈ రోజుల్లో. తర్వాత ఆనియన్ వేసుకుంటున్నాను. దీంట్లో ఆనియన్ వేసుకుంటున్నాను, చిల్లీ వేసుకుంటున్నాను. తర్వాత ఇవి కొంచెం మగ్గిన తర్వాత టమాటో వేసుకుందాం, ఎందుకంటే టమాటో వేస్తేనే కొంచెం ఈ పులుసుకి టేస్ట్ వస్తుంది, పులుపుదనం వస్తుంది. నేను అందరిలా కాదు, నేను కూడా అందరిలాగే చేస్తున్నాను ఫ్రెండ్స్ ఎగ్ పులుసు. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. ఇది నా స్టైల్లో చేస్తున్నాను. దీంట్లో టమాటా వేసుకుందాం ఫ్రెండ్స్. టమాటా కొంచెం మగ్గిన తర్వాత బెండకాయ, వంకాయ వేసుకుందాం. బెండకాయ వేస్తున్నాను, తర్వాత వంకాయ కూడా వేస్తున్నాను. ఇవి ఎంతసేపు మగ్గక్కర్లేదు ఫ్రెండ్స్. కొంతమంది చాలా ఏం వేసుకోకుండా, వెజిటేబుల్స్ ఏం వేసుకోకుండా పెట్టుకుంటారు, కొంతమంది అన్నీ వేసి పెట్టుకుంటారు. మేమైతే మా ఇంట్లో ఇలాగే పెట్టుకుంటాం ఫ్రెండ్స్. మూత తీసి దీన్ని కలుపుకుంటాం. ఇది కొంచెం మగ్గినట్టుంది. దీంట్లో ఉప్పు వేసుకుంటున్నాను. ఇందాక వేసాను కదా, కొంచెం చూసి వేసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు వేసుకుంటున్నాను. చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను.
ఒకసారి ఇది కలుపుకుందాం. ఇది ఒకసారి కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్. ఇది ఆల్మోస్ట్ మగ్గిపోయినట్టుంది. దీంట్లో మనం చింతపండు, ముందుగా పిసికి ఉంచుకున్న చింతపండు రసం వేసేద్దాం. ఎగ్ పులుసు కదా, ఇంకా ఎగ్ వేయలేదేంటా అని ఆలోచిస్తున్నారేమో, ఉండండి వేస్తున్నాను. మేము ఎందుకంటే చింతపండు రసం వేసిన తర్వాత ఎగ్స్ వేసుకుంటాం. కొంతమంది ముందే ఎగ్స్ వేసేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది కదా. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక పావు గంట మరగనిచ్చి దించేస్తే ఇంకా ఎగ్ పులుసు రెడీ అయిపోయినట్టే.
A few moments later.
ఇది కొంచెం మరుగుతున్నట్టుంది. ఇప్పుడే మనం ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ చూసి ఒకసారి చూసుకుందాం ఫ్రెండ్స్. ఇది మా స్టైల్ ఎగ్ పులుసు ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి ఇది ఎంతసేపు వరకు వచ్చింది.
A few moments later.
Almost దగ్గర పడిపోయింది. ఇంకో 5 మినిట్స్ మరిగితే చాలు. రెడీ ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన ఎగ్ పులుసు రెడీ. ఇది నా స్టైల్లో చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please share, like, comment, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని ఈ చిన్న యూట్యూబర్ని సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.